జాతిపిత మహాత్మా గాంధీ స్ఫూర్తితో స్వచ్ఛతా స్పెషల్ క్యాంపెయిన్ 4.0లో రెండవ దశను ప్రారంభించిన RG 2 area general manager LV Suryanarayana. బుధవారం సింగరేణి సంస్థ RG 2 ఏరియాలో కేంద్ర ప్రభుత్వ కోల్ మినిస్ట్రీ వారి ఆదేశాల మేరకు స్వచ్ఛతా స్పెషల్ క్యాంపెయిన్ 4.0లో రెండవ దశ ప్రారంభోత్సవం కార్యక్రమాన్ని జీఎం ఆఫీస్ ముందు అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనరల్ మేనేజర్ ఎల్వి సూర్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించి అధికారులతో కలిసి పిచ్చి మొక్కలను తొలగించి శుభ్రం చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ స్ఫూర్తితో భారతదేశంలోని పౌరులందరికీ పరిశుభ్రతను సహజమైన అలవాటుగా మరియు ఒక ప్రధాన సామాజిక విలువగా మార్చడం ఈ ప్రచారం యొక్క లక్ష్యమని అన్నారు. స్వచ్ఛతను స్ఫూర్తిని పెంపొందించేందుకు విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, పాఠశాలల్లో మరియు ఇతర సంస్థలు స్వచ్ఛతా డ్రైవ్లను నిర్వహించడం, చెట్ల పెంపకం, పర్యావరణ సుస్థిరతను ప్రోత్సహించేందుకు మరియు గృహోపకరణాలలో సర్వశక్తి సామర్థ్య ఇంధనాలను ఉపయోగించడం గురించి అవగాహన కల్పించి ఇందులో ప్రజల భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తుందని వారన్నారు.
మన కేంద్ర ప్రభుత్వం అలాగే మినిస్ట్రీ ఆఫ్ కోల్ వారి ఆదేశాల మేరకు ఈ రోజు నుండి ఈ నెలాఖరు వరకు, అంటే 31 అక్టోబర్ వరకు ఈ స్వచ్ఛత క్యాంపెయిన్ 4.0లో భాగంగా మనము మన పరిసర ప్రాంతాలను, అలాగే పని ప్రదేశాలను, ఆఫీస్ ప్రెమిసెస్లను, వీటన్నిటినీ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో క్లీన్గా చేసుకొని దానివల్ల వచ్చినటువంటి ఏదైతే స్పేస్ ఉందో దాన్ని మనము మంచిగా సద్వినియోగం చేసుకొని మన పరిసర ప్రాంతాలు, మన ఇంటినే కాకుండా ఆఫీసులు, అట్లాగే మనం ఉండే నివసించే ప్రదేశాలు, మన 18 లైన్ కాలనీ, అలాగే గోదావరి ఖని, తద్వారా మన రాష్ట్రం అలాగే దేశం కూడా ఈ డ్రైవ్లో భాగం పంచుకొని అందరం కూడా స్వచ్ఛమైన భారతదేశానికి నాంది వేయాలని చెప్పేసి, దానిలో భాగంగా భారతదేశ పౌరులుగా మనం కూడా మన వంతు బాధ్యతగా ముందు పరిసరాలను అపరిశుభ్రం చేయొద్దు. ఒకవేళ ఏమైనా అపరిశుభ్రంగా ఉన్నా లేదంటే ఏదన్నా నిరుపయోగంగా ఉన్నా కానీ వాటిని శుభ్రం చేసి మళ్ళీ మంచి ఉపయోగంలో తెచ్చుకొని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో మన దేశాన్ని కూడా ధీటుగా నిలపాలని చెప్పేసి అందరినీ.
ఈ కార్యక్రమంలో వకీల్పల్లి ప్రాజెక్ట్ అధికారి Nehru, officiating SO to GM Santosh Kumar, DGM personnel అధికార ప్రతినిధి Anil Kumar, DGM civil Dhanunjay, DGM workshop Erranna, అధికారులు సృజన్ మెహ్రా, షరీఫ్ మహమ్మద్, డాక్టర్ మైపాల్ బుక్యా దేశాయ్, చంద్రశేఖర్, నారాయణ సాగర్, తాపగిరి రాజు, నవీన్ కుమార్, రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.